Hello guys, welcome to Rishi Kushi sisters. ఈరోజైతే భోగి కదా, అందుకే మార్నింగ్ మార్నింగ్ లేసాము. చాలా చలిగా ఉంది ఫ్రెండ్స్. 2:30కి అలా లేసాము. చలికి నేను స్వెటర్ కూడా వేసుకున్నాను. మా అమ్మ అయితే రంగులు వేసింది చూడండి ఫ్రెండ్స్. ముగ్గుకి రెండు కుండలు వేసింది చూడండి ఫ్రెండ్స్. ఫైనల్లీ ముగ్గు అయితే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా నాన్నమ్మ తాటి మట్టలకి ముళ్ళిపోతుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పేపర్ తీసుకొని తాటి మట్టని కాలుస్తుంది మా అమ్మ. మా నాన్నమ్మ కాలుస్తాను చూడండి ఫ్రెండ్స్. అది కాలిన తర్వాత ఇంకా అన్ని తాటి మట్టలు వేస్తాను ఫ్రెండ్స్. అద్దాన్ని ఫ్రెండ్స్, మా నాన్నమ్మ వేస్తుంది ఇక్కడ. అద్దండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ మీరు. మా అమ్మ వేసింది చూడండి ఫ్రెండ్స్. ఫైర్ అయితే పెద్దది వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. మంట ఎంత పెద్దది వస్తుంది చూడండి. ఇక్కడైతే మేము పోటీలు పడతాం, మాది పెద్ద మంట వస్తుంది, మాది పెద్ద మంటని. ఇక్కడ చాలా సందడిగా ఉంటుంది ఫ్రెండ్స్ మా ఊర్లో. నేను వేస్తాను చూడండి ఫ్రెండ్స్ తాటి మంట. Then friends, ఇదైతే నేను సెలెక్ట్ చేసిన ముగ్గు మా అత్త వేసింది. ఇది కూడా ఇంకో అత్త వేసింది. ఎలా అని చెప్పండి ఫ్రెండ్స్ ముగ్గులు. మా మామ కాలుస్తా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్ తాటి మట్టని. అద్దాన్ని ఫ్రెండ్స్, అంకిత, అక్షయ, మా చెల్లెళ్ళు వాళ్ళు. అద్దాన్ని ఫ్రెండ్స్, పెద్ద మంట వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. పెద్ద మంట వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
తాటాకుని వెలిగిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అర్థం ఫ్రెండ్స్ మా అత్త. చూడండి ఫ్రెండ్స్, అదైతే కొంచెం పచ్చి తాటాకు ఫ్రెండ్స్ అవి, అందుకే కొంచెం వెలగట్లేదు మంట. ఫైనల్లీ వెలిగింది ఫ్రెండ్స్ మంట. అర్థం ఫ్రెండ్స్ మా నాన్నమ్మ మా అక్క. అర్థం ఫ్రెండ్స్ మా నాన్న అయితే మా మామ దగ్గర నుంచి తాటాకులు లాక్కున్నారు. మా మామ అయితే లాక్కున్నారు తాటాకుల్ని. వాళ్ళిద్దరు ఫైట్ చేసుకుంటున్నారు. మా నాన్న మొత్తానికి ఒక తాటాకు తీసుకొచ్చి మా భోగి మంటలు వేసేసారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద మంట వస్తుంది. చాలా భలే చలి పుడుతుంది ఫ్రెండ్స్ అసలు. అదే ఫ్రెండ్స్ మా నాన్న తేగలేస్తున్నాడు. మా నాన్న ఇప్పుడు తాటి మంట వేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. మంట చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దది వస్తుంది. అదే ఫ్రెండ్స్ ఇది మా అత్తల మంట. అదే ఫ్రెండ్స్ అక్కడ మా అమ్మ. దాని ఫ్రెండ్స్ పెద్ద మంట వస్తుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి దాని ఫ్రెండ్స్ ఇంకో భోగి మంట చూడండి ఫ్రెండ్స్, ఇంకా పెద్ద మంట వస్తుంది. అక్షయ అద్దం ఫ్రెండ్స్ మా చెల్లెళ్ళు వీళ్ళిద్దరు. మా అత్త తేగలతో హాయ్ చెప్తుంది.
ఇది ఇంకో భోగిమంట చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా ఇంకోటి భోగిమంట. ఇది ఇంకో భోగిమంట. దాని ఫ్రెండ్స్ రిషి, మోక్షి, మా తమ్ముడు, మా చెల్లి ఫ్రెండ్స్. ఇది మా పిన్ని వాళ్ళ భోగిమంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. గోతాలు కూడా వేసేసారు ఫ్రెండ్స్. నేను వచ్చేసి ప్లాస్టిక్ అలా ఇదైతే ఇంకో భోగి మంట చూడండి ఫ్రెండ్స్. ఇది ఇద్దాం ఫ్రెండ్స్ ఇంకో భోగి మంట చూడండి ఫ్రెండ్స్. మా అక్క ఇద్దండి ఫ్రెండ్స్ భోగి మంట. ఇంకోటి మా అమ్మ అంటే అందరికన్నా పెద్దదిగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. అద్దండి ఫ్రెండ్స్, రెండు దబ్బర్లు పెట్టేసాము నీళ్ళు కాసుకొని భోగి నీళ్ళు పోసుకోవాలి కదా ఫ్రెండ్స్, అందుకే. అద్దండి ఫ్రెండ్స్ ఇంకా భోగి మంట. అద్దండి చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మా అక్క బెంగళూరులో ఉంటుంది. వీడియో కాల్ చేస్తాము ఫ్రెండ్స్ మేము. ఇదండి ఫ్రెండ్స్, ఇది కూడా మా అక్కే హాయ్ చెప్తుంది. ఇద్దండి ఫ్రెండ్స్ ఇంకా భోగిమంట చూడండి. చూడండి ఫ్రెండ్స్. దాని ఫ్రెండ్స్ ఇంకా భోగిమంట హాయ్ చెప్తుంది మా అక్క అని చెప్పాను కదా ఇందాక. చేస్తుంది. దాని ఫ్రెండ్స్ మామ, ఇంకో మామ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నారు. హాయ్. అద్దండి ఫ్రెండ్స్ భోగిమంట. ఇంకా భోగిమంట ఫ్రెండ్స్ ఇదైతే. అద్దండి ఫ్రెండ్స్ భోగిమంట. మళ్ళీ ఫుల్గా చలి ఉంది ఫ్రెండ్స్. అయితే మంచు అయితే చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఎక్కువ ఉంది. దాని ఫ్రెండ్స్ మామూలు భోగి మంట చూడండి ఫ్రెండ్స్. మా అత్త మామ అక్కడే ఉన్నారు చూడండి. ఇదైతే మా భోగి మంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ మా భోగి మంట.
నేనైతే వేడి కాసుకొని వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బాగా చలిగా ఉంది అసలు, చాలా ఎక్కువ చలి ఉంది చూడండి. నేను మా చెల్లి అద్దం ఫ్రెండ్స్, ఇద్దరు స్వెటర్ వేసినా చాలా చలి ఉంది ఫ్రెండ్స్. సరే, చాలా చలి ఉంది ఫ్రెండ్స్, అందుకే కాసుకుంటాను చూడండి ఫ్రెండ్స్. అందరు ఫ్రెండ్స్ మా ఇంటి దగ్గర అందరూ. ఇది ఇంకో భోగి మంట చూడండి ఫ్రెండ్స్. భోగి మంట చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకో భోగి మంట. చాలా భోగి మంటలు వేస్తారు friends.
Happy Bhogi to all my YouTube family. Please support me.